హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం, అలాగే నేమ్స్ కోసం తెలుసుకుంటున్నాం. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. వీడియోని కంపల్సరీగా, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీలా చూడాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో సజెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీలా చూడాలనుకునే ప్రతి ఒక్కరు కూడా చూడడం జరుగుతుంది. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా రావడం జరుగుతుంది, అన్ని విషయాలు తెలియడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుంటానని కోరుకుంటున్నాను. అలాగే మనకి కామెంట్లు గట్రా పెట్టడం గట్రా ఇటువంటివి జరుగుతున్నాయి కాబట్టి ఈ కామెంట్లో పెట్టారు ఒకరు ఏంటంటే మొబైల్ నెంబరు గురించి పెట్టడం అనేది జరిగింది. అయితే మనకి 2966 అనే పెట్టడం జరిగింది అనమాట. అంటే ఇలా పెట్టడం జరిగింది. అయితే ఇవి ఈ నెంబర్స్ అంటే లాస్ట్ 4 డిజిట్స్ మరి ఏంటనేది మనకు తెలియదు. అయితే ఇవి ఎలాగా 2966 అని కామెంట్ ఒకరు కామెంట్ పెట్టడం అనేది జరిగిందనమాట. అయితే ఈ 2966 మనకి చూసుకుంటే ఏంటంటే ఇప్పుడు 4 నెంబర్లు రావడం అనేది జరిగిందనమాట. 4 నెంబర్లు వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఇవి 3 జోడీల కింద తీసుకోవాలన్నమాట. 29 29 అనేది ఒక జోడి కింద తీసుకోవాలి, 96 ఒక జోడి కింద తీసుకోవాలి, అలాగే 66 ఒక జోడి కింద తీసుకోవాలన్నమాట. ఈ 4 నెంబర్లు మనం 3 జోడీలుగా చేసుకోవాలన్నమాట. అయితే ఈ జోడీలు 29 మంచి జోడీయే, అలాగే 96 మంచి జోడీ, 66 మంచి జోడీయే. ఈ 3 జోడీలు కూడా మంచి జోడీలు అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ మొబైల్లో ఆ జోడీలు ఏ రకంగా చూసుకోవాలంటే ఈ రకంగా ఇలా చూసుకోవడం గట్రా చాలా వరకు మంచిది. అయితే ఈ పెట్టిన ఈ 4 నెంబర్లు కూడా మంచి జోడీల కింద రావడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఇవి అంటే మంచి జోడీలు అని చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఇంతకుముందు 66 జోడీ గురించి చెప్పమని ఒకరు కామెంట్ పెట్టారు. అయితే ఆ వ్యక్తే ఇవి పంపించారు అనేసి అనుకుంటున్నాను. అయితే కాబట్టి ఈ 66 లాస్ట్లో వచ్చినట్లయితే వచ్చింది అనుకుంటున్నాను. అయితే దీనికి ముందు ఏంటంటే 9 ఉంది కాబట్టి 66కి 9 ఉండడం కూడా మంచిదని. అయితే 29 96 66 ఈ జోడీలు 3 జోడీస్ కూడా చాలా మంచి జోడీస్ అని చెప్పుకోవచ్చు అనమాట.
కాబట్టి ఎవరి మొబైల్లో అయినా సరే ఎలా జోడీలు ఎలా చూడాలి ఏంటి అనేది మనము ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో కూడా చేయడం జరిగింది. జోడీలు ఎలా చూడాలి ఏంటి అనేది. ఆ జోడీలో 10 నెంబర్లని మనం జోడీలుగా చేసేటప్పుడు 9 జోడీస్ ఇలా రావడం జరుగుతుంది. అయితే ఈ 9 జోడీల్లో మనకి కనీసం ఒక 5-6 జోడీలు మంచి జోడీలు మన జోడీ అంటే మన మొబైల్లో ఉండేలా చూసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. అలాగే టోటల్ నెంబర్ కూడా ఎటువంటి నెంబర్స్ వచ్చాయి ఏంటి అనేది కూడా చూసుకోవడం చాలా వరకు మంచిది. అయితే ఈ వ్యక్తి అంటే ఈ కామెంట్ పెట్టే వ్యక్తికి అర్థం అవుతుంది అనేసి అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కూడా చూడాలని కోరుకుంటున్నాను. అయితే ఈ నెంబర్లు పెట్టినవి మంచి జోడీ అని చెప్పుకోవచ్చు అనమాట. 29 29 మంచి జోడీ, 92 మంచి జోడీ, అలాగే 96 మంచి జోడీ, 69 మంచి జోడీ, 66 కూడా మంచి జోడీ. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.